నా పేరు గొట్టే ప్రభాకర్. నేను చందుర్తి మండల కేంద్రానికి చెందినటువంటి వ్యక్తిని. నేను కాంగ్రెస్ పార్టీలో పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉన్నా. మరి ఆ టైంలో మండల కాంగ్రెస్ పార్టీలో వివిధ పదవులను కూడా చేపట్టడం జరిగింది. మరి రెండు వేల పదమూడు పద్దెనిమిది ప్రాంతంలో ఈ గ్రామ సర్పంచ్గా కూడా పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నాను.
సార్, మీ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఇంకొక నెలలో రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. మరి ఈ రెండు సంవత్సరాల్లో, ఈ గడిచిన కాలంలో మీ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏం చేసింది?
ప్రధానంగా ఎన్నికలకు వెళ్ళే ముందు ఆరు గ్యారంటీలతో మేము గడప గడపకు గడప గడపకు కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టోను, కాంగ్రెస్ పార్టీ యొక్క ఐడియాలజీని కూడా గడప గడపకు చేరవేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, మరి గృహలక్ష్మి, మరి అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మరి రైతులందరికీ కూడా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, మరి గృహజ్యోతి లాంటి కార్యక్రమాలను అద్భుతంగా అమలుపరచడం జరిగింది. అదేవిధంగా మరి ఊహించని విధంగా గ్రామంలో నిరుపేదలైనటువంటి పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్లను కూడా మంజూరు చేయడం జరిగింది. మరి వేరే వాళ్ళు ఊహించని రీతిగా, అంటే గ్రామానికి ఒకటో రెండో మూడో నాలుగో ఇల్లు ఇస్తారు అనేటువంటి ఊహాగానాలు ఇచ్చినటువంటి సందర్భంలో మరి మా గౌరవ శాసనసభ్యులు ఆది సీనన్న గారి నాయకత్వాన వారి యొక్క చొరవతో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలై అర్హులై ఉన్నటువంటి ప్రతి అందరికీ కూడా మరి ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అవి ఒక్కొక్కటిగా నిర్మాణం పూర్తి జరుగుతూ ఉన్నాయి. వాటి గృహ ప్రవేశాలకు కూడా మరి ఎమ్మెల్యే గారు వెళ్ళినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందమే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సాధించిన విజయంగా మేము భావిస్తూ ఉన్నాం.
సార్, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎన్నో వాగ్దానాలు చేసింది, హామీలు ఇచ్చింది. మరి రైతులకి మీరు ఏం చేశారు?
రైతులకు సంబంధించింది ప్రధానంగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ. మరి గత ప్రభుత్వాలు లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి విడతల వారీగా మాఫీ చేయడం, ఆ మాఫీ చేసినటువంటి డబ్బు వారి వడ్డీలకే సరిపోవడం జరిగింది. కానీ పెద్దలు రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వంలో రైతులందరికీ కూడా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం, అదేవిధంగా మరి రైతు భరోసా గతంలో ఇచ్చిన దానికంటే కొంత అదనంగా డబ్బులు ఇవ్వడం, మరి సన్నవడ్లు పండించిన పండించినటువంటి రైతులను ప్రోత్సహించే విధంగా వారికి బోనస్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి పేరు చెప్పడం బాగుండదు కానీ మా గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి ఒక రైతు నేను చెప్పినటువంటి లబ్ధి అన్ని అన్ని లబ్ధులు కూడా పొందడం జరిగింది. ఆ రైతు మేము పలకరించినప్పుడు ఎంతో ఆనందంగా మాట్లాడుతూ ఉన్నాడు. అతని కళ్ళల్లో ఆనందమే మా ప్రభుత్వం యొక్క విజయంగా భావిస్తూ ఉన్నాం.
సార్, మరి ప్ర ప్రభు ప్ర ప్రతిపక్షాలు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని ఒక గ్యారంటీ కార్డులు అని చెప్పేసి ఇప్పుడు మీడియా ద్వారా కాంగ్రెస్ ప్రచారం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
ప్రతిపక్షాలు మరి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, మరి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, మరి ప్రజల్లో బలంగా నాటుకుపోతే మా మనుగడ ఉండదు, మా భవిష్యత్తే ప్రశ్నార్థకమవుతుందనేటువంటి ఉద్దేశంతో వారు ఈ రకమైనటువంటి ఎదురుదాడికి దిగుతూ ఉన్నారు. మరి గత ప్రభుత్వాలు ప్రతి పనికి ప్రామాణికంగా తీసుకున్నటువంటి రేషన్ కార్డులు ఏ ఒక్క కుటుంబానికి కూడా ఇవ్వకపోగా, అదేవిధంగా మరి డబుల్ బెడ్రూమ్ పేర ఇల్లు ఇస్తామని చెప్పి మరి మా మండలం పంతొమ్మిది గ్రామాల్లో విస్తరించి ఉన్నది. మా మండలంలో ఏ ఒక్క గ్రామానికి ఏ ఒక్క కుటుంబానికి కూడా డబుల్ రెడ్ డబుల్ బెడ్రూమ్ ఇవ్వకపోగా మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు, రేషన్ కార్డులు, అదేవిధంగా పేదల ఆత్మగౌరవం కొరకు మరి ఉన్నత వర్గాలే తినేటువంటి బియ్యం అని భావించేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో మరి పేదలందరికీ కూడా ఒక ఉన్నత వర్గాలు తినేటువంటి బియ్యాన్ని సప్లై చేయాలనేటువంటి భావనతోటి మరి ఈ ప్రభుత్వం సన్న బియ్యం సప్లై చేయడం, అదేవిధంగా ప్రధానంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుకునేటువంటి హాస్టల్స్, నేను కూడా ఒకప్పుడు హాస్టల్ విద్యార్థినే, కలలో కూడా ఊహించని విధంగా మరి మెస్ ఛార్జీలు కావచ్చు, డైట్ ఛార్జీలు కూడా పెంచడం, అది ఈ పేద ప్రజలపై, పేద విద్యార్థులపై రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి సర్కారుకు ఉన్నటువంటి కన్సర్న్ అని మేము భావిస్తూ ఉన్నాం. వీటన్నిటిని కూడా మీరు అర్థం చేసుకోవాలి, ప్రతిపక్షాలు ప్రధానంగా అర్థం చేసుకోవాలి. ఏదో మాట్లాడాలని మాట్లాడడం సరైనది కాదు అని సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. పెద్దలు రేవంత్ రేవంత్ రెడ్డి గారు మరి ఏఐసిసి నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరిట ఈ భారతదేశం అంతా తిరిగినప్పుడు మేమెంతో మాకంత అనేటువంటి నినాదాన్ని ఇచ్చినప్పుడు మరి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంపద, వనరులు, రాజకీయ అవకాశాలు అందరికీ రావాలనేటువంటి ఉద్దేశంగా మరి కులగణన చేపట్టి ఎవరి వాటో అంత తేల్చాల్సిందే. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము ఆ మొట్టమొదటిగా చర్యలు చేపడతామని మాట ఇచ్చిన విధంగానే మరి తెలంగాణలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏర్పడ్డ ప్రజాపాలనలో మరి ఈ కులగణన చేపట్టి బీసీల వాటా తేల్చి వారికి రాజకీయ, విద్యా, ఉపాధి రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఒక జీవో తేవ తేవడం జరిగింది. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈ రకంగా వెనుకబడిన తరగతులకు న్యాయం చేస్తే మరి భవిష్యత్తులో మాకు పుట్టగతులు ఉండయని కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కోర్టులోకి వెళ్ళడం, నానా రసభ చేయడం మనందరం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మరి వెనుకబడిన తరగతులందరూ కూడా గమనించి మరి రేవంత్ రెడ్డి గారి సర్కారును కూడా మరి బలపరచవలసినటువంటి అవసరం ఉందని తల ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఇంకా పూర్తిగా రెండు సంవత్సరాలు కూడా నిండలేదు. మరి రెండు సంవత్సరాల లోపలే మేము ఇచ్చిన హామీలతో పాటుగా మేము ఇవ్వనటువంటి హామీలను కూడా నెరవేర్చడం జరిగింది. మరి రాబో మూడు సంవత్సరాల్లో ప్రజలు ఊహించని విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి తద్వారా మరోసారి తెలంగాణలో మరి కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు దిశగా మా పెద్దలందరూ కృషి చేస్తారు. ఇదంతా గమనించవలసినటువంటి అవసరం ఉంది.